హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel Vasu small world. Hyderabad నుంచి అక్క వాళ్ళు ఆర్డర్ పెట్టుకున్నారు. కార్తీక మాసంలో లక్ష వత్తులు, లక్ష్మీ కుబేరవతి, బృందావనం త్రీ సిక్స్టీ ఫైవ్ ఒకటి పోలీ పాడ్యమి. పోలీ పాడ్యమి చాలామంది పువ్వొత్తుల టైప్లో ఆర్డర్ పెట్టేవాళ్ళు. అక్క వాళ్ళు పొడవత్తులతో పెట్టుకున్నారు. ఎందుకంటే నదిలో వదిలేటప్పుడు ఈజీగా పోతుందని చెప్పి, కింద మునిగిపోకోకుండా పడిపోకోకుండా నీట్గా ఉంటాయని చెప్పి అందరు చాలా ఆల్మోస్ట్ పొడవత్తులతోనే ఆర్డర్ పెట్టుకున్నారు. విజయవాడ నుంచి హైదరాబాద్ వాళ్ళు అయితే చాలా పొడవత్తులతోనే ఆర్డర్ పెట్టుకున్నారు. అక్క వాళ్ళకి చెప్పాను, ఇలా పెట్టుకుంటున్నారు అక్క అంటే నాకు కూడా అలాగే పంపించని చెప్పింది అక్క. పంపించడం జరిగింది. అక్క రివ్యూ కూడా కార్తీక మాసంలోనే పెట్టింది. నాకు టైం లేక కార్తీక మాసంలో పోస్ట్ చేయలేకపోయాను.
అక్క వాళ్ళు జనవరి ఇరవై ఆరో తేదీ అంటే ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ఇరవై ఆరో తేదీ రామేశ్వరం వెళ్తున్నారు. మీరు పంపించిన లక్ష ఒత్తులు నాకు చాలా బాగా నచ్చాయి, నాకు ఒక నాలుగు కావాలని చెప్పింది అక్క. శివపార్వతి మోడల్ రెండు, రుద్రాక్ష మోడల్ రెండు అని చెప్పారు. అక్క నేను గోవిందనామాల్లో కూడా చేశాను కదా, అది మీకు ఏమైనా కావాలన్నా నేను ఫోటో పెట్టాను, అది కూడా ఒకటి పంపించమని చెప్పింది అక్క. అక్క వాళ్ళు కార్తీక మాసంలో తీసుకున్నవి, ఈ మధ్య తీసుకున్నవి ఒక వీడియో పంపించారు, అవి కూడా పంపించారు. నేను రివ్యూ పెడుతున్నాను, ఎలా ఉన్నాయి చూసేయండి. అక్క వాళ్ళు జనవరి మూడో తేదీ నాలుగో తేదీన అనుకున్న డేట్ పక్కా గుర్తులేదు, అప్పుడు ఆర్డర్ పెట్టుకున్నారు. నేను ఈ మధ్యనే పంపించేసేసాను. అక్క వాళ్ళు అవి కూడా రివ్యూ పెట్టారు నాకు. కాకపోతే త్రీ డేస్ అయింది అనుకుంటా పెట్టి నాకు రివ్యూ కూడా. నేను ఒత్తుల మిషన్ ఆర్డర్ పెట్టుకున్నాను, అది వచ్చింది. దాంతో నేను ఎలా నేర్చుకోవాలి, టైం పడుతుంది అనుకున్నా, తొందరగానే నేర్చుకున్నాను. ఒత్తుల మిషన్ అంటే పెద్దదేం కాదు, చెక్కతో చేశారు కదా, మీరు యూట్యూబ్లో ఆల్రెడీ చూసే ఉంటారు. నేను ఆర్డర్ పెట్టుకున్నాను. అది వాళ్ళు చెప్పేటప్పుడు టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అని చెప్పారు. అదేం టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి ఏం రాలేదు. నేను అన్బాక్సింగ్ చేశాను, అది ఆ వీడియోలో చెప్తాను ఎంత కాస్ట్ పడింది ఏమి, దానికి పుల్లలు వస్తాయి కడ్డీలు, అవి ఎంత రేట్ పడ్డాయి, అవి కూడా ఎక్కువ పడ్డాయి, ఎంత పడ్డాయని నేను నెక్స్ట్లో జగిత్యాల తెలంగాణ నుంచి తెప్పించుకున్నాను నేను.
పోస్ట్ చేస్తాను.
అది అది నేర్చుకోవడంలో నాకు టైం పడుతుంది, నేర్చుకొని ఎలా తీయాలి ఏమి అని చెప్పి. కార్తీక మాసం దగ్గరలో తెచ్చుకుంటే నాకు కొంచెం కష్టం అయిపోతుంది కదా, ఇప్పుడు నేర్చుకోవాలి కదా అని చెప్పి తెప్పించుకున్నాను. ఆర్డర్స్ ఎక్కువ అయిపోయాయి, హ్యాండ్ పెయిన్ ఎక్కువ వస్తుంది, గంధపు రాయి గం చేయి మీదనే కొంచెం ఇబ్బంది లేకుండా ఉండాలని చెప్పి నేను జనవరిలోనే తెప్పించుకున్నాను. ఇప్పుడు ఒక వన్ మంత్ ప్రాక్టీస్ అయిన తర్వాత కూడా నెక్స్ట్ ఎలా తీయాలి అనేది మనకు స్పీడ్గా వచ్చేసిందంటే మనం ఆర్డర్స్ కస్టమర్స్కి తొందరగా అందించవచ్చు అని చెప్పి మేము ఈ నెలలోనే తెప్పించుకున్నాము, నేను అత్తయ్య కలిసి. ప్లాస్టిక్ ఎందుకో వాడబుద్ధి కావట్లేదు, అందుకని చెప్పి ఈసారి న్యూస్ పేపర్స్తో ట్రై చేద్దామని న్యూస్ పేపర్తో ట్రై చేశాను. ప్యాకింగ్ నీట్గా ప్యాక్ చేసి పంపించాను. అవి ఎలా వచ్చాయో ఏమో, వాళ్ళకి చూసి నాకు రివ్యూ పెట్టమన్నాను. అక్క వాళ్ళు రివ్యూ పెట్టారు. అక్క వాళ్ళకి పంపించేటప్పుడు నా దగ్గర పంచేంద్రియాలు స్టాక్ లేవు, లేకపోతే పంచేంద్రియాలు కూడా పంపించేదాన్ని. కొన్ని పువ్వొత్తులు మూడు వందల అరవై ఐదు ఒకటి మాత్రమే పంపించాను. నా తరపున మీరు వెళ్ళినప్పుడు ఆ సముద్రంలో వదిలేటప్పుడు నా పేరు చెప్పి వదలండి అక్క అని చెప్పి చెప్పాను. ఒకసారి చూసేయండి అక్క వాళ్ళు ఎలా అన్బాక్సింగ్ చేస్తున్నారు.
కస్టమర్స్ మన దగ్గర ఆర్డర్ పెట్టినప్పుడు నేను వాళ్ళ ప్యాకింగ్ అంతా అయిపోయిన తర్వాత ప్యాకింగ్కి ముందు ఒక వీడియో తీసుకుంటాను, ప్యాకింగ్ చేసేటప్పుడు ఒక వీడియో, వాళ్ళకి పంపించిన తర్వాత వాళ్ళని కూడా రివ్యూ పెట్టమంటారు. రివ్యూ కూడా చాలామంది పెట్టారు. వెంట వెంటనే పెడితే మీకు బోర్ కొడుతుంది కదా అని చెప్పి నేను కొంచెం గ్యాప్ ఇచ్చాను. ఈసారి కార్తీక మాసానికి కస్టమర్స్ అడిగిన వాటిని టూ డేస్లో త్రీ డేస్లో డిస్పాచ్ చేయాలనుకుంటున్నాను. అప్డేట్ కోసం మిషన్ ఆర్డర్ పెట్టుకున్నాను, చెక్క మిషన్, అది ఐరన్ ఏం కాదు. లాస్ట్ ఇయర్ కార్తీక మాసంలో థర్టీ సిక్స్ మోడల్స్ కదా, దగ్గర దగ్గర ఫార్టీ ఫైవ్ ఫిఫ్టీ లోపు మోడల్స్ యాడ్ చేస్తున్నాము. మీకు ఏమన్నా కావాలంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం వల్ల నేను పెట్టిన నోటిఫికేషన్ మీకు తొందరగా వస్తుంది. లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఈ వీడియో వేరే వాళ్ళకి షేర్ అవుతుంది. కామెంట్ చేయండి. కామెంట్ చేయడం వల్ల ఈ వీడియోస్ మీద నాకు ఒపి మీ ఒపీనియన్ నాకు తెలుస్తుంది. Thank you for watching.